ఇవాళ నువ్వు మా పార్టీ అంతర్గత విషయాలు మాట్లాడుతూ ఉన్నావు. ఈ మండలంలో కానీ పెదపూడి మండలంలో కానీ మా పార్టీలో అంతర్గత విషయాల్ని నువ్వు ప్రస్తావిస్తూ ఉన్నావు. మరి నీ పార్టీ అంతర్గత విషయాలు నేను ప్రస్తావించడం మొదలు పెడితే నీ తల ఎక్కడ పెట్టుకుంటావో తెలుసా నీకు? ఈ సందర్భంగా చెప్తున్న ఖబర్దార్ సూర్యనారాయణ రెడ్డి, మరొక్క మారు మరొక్క మారు మా పార్టీ అంతర్గత విషయాలు మాట్లాడితే మామూలుగా ఉండదు. మీకు ఇంతకు ముందే చెప్పాను, ముందుంది మొసళ్ళ పండగ అని. ఇవాళ అరవై రోజులు డెబ్బై రోజుల తర్వాత ఇవాళ నువ్వు తెలుగుదేశం పార్టీని ఆశ్రయించడానికి ప్రయత్నం చేసినా, జనసేన పార్టీని ఆశ్రయించడానికి ప్రయత్నం చేసినా నిన్న భగవంతుడు కూడా రక్షించలేడని చెప్తా ఉన్నా. ఇవాళ ఇవాళ మా తెలుగుదేశం పార్టీ కార్యకర్తల్ని ఈ ఐదు సంవత్సరాలుగా ఏ విధంగా ఇబ్బందులు పెట్టారో దానికి పది రెట్లు మిమ్మల్ని ఇబ్బంది పెడతాననేది కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఇవాళ మనకు బిస్కెట్ రాణి గారు ఉంది. ఆ బిస్కెట్ రాణి గారు చెప్తా ఉంది, రామకృష్ణారెడ్డి గెలిస్తే మమ్మల్ని అనపర్తిలోనే కాదు ఆంధ్రప్రదేశ్లోనే ఉండనివ్వడు అని. నేను ఒకటే చెప్తా ఉన్నా, మిమ్మల్ని ఎక్కడికి పంపించను, మిమ్మల్ని అనపర్తిలోనే ఉంచుతా. మిమ్మల్ని అనపర్తిలోనే ఉంచితేనే మా కార్యకర్తల కళ్ళల్లో ఆనందం చూస్తానని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఇవాళ మీ మాటలు మీ చేతలు ఇక్కడ చెల్లవు. ఇది తెలుగుదేశం పార్టీ, కాంగ్రెస్ పార్టీ, వైఎస్ఆర్సీపీ కాదు మీరు కుప్పిగంతులు వేయడానికి. ఇవాళ తెలుగుదేశం పార్టీ వేదిక మీద ఉన్న తెలుగుదేశం పార్టీ నాయకులు కానీ జనసేన నాయకులు కానీ నిఖార్సైన నాయకులు, మీకులాగా అధికారం అనుభవించి మమ్మల్ని కాపాడుకోవడం కోసం పార్టీ మారడానికైనా సిద్ధమనే దుర్మార్గమైన మనస్తత్వం ఉన్న వ్యక్తులు తెలుగుదేశం పార్టీలో లేరని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నా. ఇవాళ ఇక్కడ రంగంపేట మండలానికి ఒకటే హామీ ఇస్తా ఉన్నా, రేపు రాబోయే ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ జనసేన కూటమి నూట అరవై స్థానాల్లో విజయం సాధించడం ఖాయం.
ఇవాళ ఉమ్మడి ప్రభుత్వంలో ఈ రంగంపేట మండలంలో ప్రతి ఎకరాకి సాగునీళ్ళు ఇచ్చే బాధ్యత మేమిద్దరం తీసుకుంటామని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నా. ఇవాళ రంగంపేట సోదరులు ఒకటే అడిగారు, గండేపల్లి నుంచి లిఫ్ట్ ఇచ్చి ఇక్కడికి సాగునీరు అందించాలని. గండేపల్లి నుంచి లిఫ్ట్ ఇస్తాను, ఎక్కడి నుంచి ఇస్తానో తెలుగుదేశం జనసేన ప్రభుత్వంలో ప్రతి ఎకరాకి నీళ్ళిచ్చే బాధ్యత తీసుకుంటామని మరొక మారు మీకు స్పష్టం చేస్తా ఉన్నా. అదేవిధంగా ఇక్కడ రోడ్లు ఇక్కడ రోడ్ల పరిస్థితి ఎంత అధ్వానంగా ఉందో చూస్తున్నాం. సాక్షాత్తు ఏడీపీ రోడ్డు ఏ విధంగా ఉందో తెలుస్తా ఉంది మనందరికీ. ఈ రోడ్లు బాగు చేసే బాధ్యత తెలుగుదేశం జనసేన తీసుకుంటుందని కూడా ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తా ఉన్నా. ఇవాళ తెలుగుదేశం ప్రభుత్వం హయాంలో ఏవైతే రోడ్లు మంజూరు చేసి సూర్యనారాయణ రెడ్డి గారు వచ్చిన తర్వాత క్యాన్సిల్ చేయించారో అవన్నీ తిరిగి పునర్నిర్మాణం చేస్తామని కూడా ఈ సందర్భంగా మీ అందరికీ హామీ ఇస్తా ఉన్నా. ఇవాళ సూర్యనారాయణ రెడ్డి గారు ఆసరా మీటింగులు పెట్టి అవాకులు చవాకులు మాట్లాడుతూ ఉన్నారు. చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు వస్తే పెన్షన్ పథకం నిలిపేస్తారు, మూడు వేలు పెన్షన్ రాదని మాట్లాడుతూ ఉన్నారు. మీ మీ మాటలకి చేతలకి ఎక్కడైనా పొంతనుందా అని ప్రశ్నిస్తా ఉన్నా. ఇవాళ చంద్రబాబు నాయుడు గారు రెండు వందల రూపాయలు ఉన్న పెన్షన్ని వెయ్యి రూపాయలు, వెయ్యి రూపాయల నుంచి రెండు వేలు చేసిన మహానుభావుడిని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఎన్నికల ముందు రెండు వేల పెన్షన్ మూడు వేలు చేస్తానని హామీ ఇచ్చి మాట తప్పిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి.
భక్తుల సుబ్బారావు గారు ఈయన వైఎస్ఆర్ పార్టీ తరఫున అక్కడ గ్రామ ఉప సర్పంచ్గా ఉన్నారు. వారు ఈరోజు ఆ పార్టీకి స్వస్తి పలికి మన తెలుగుదేశం పార్టీలో జాయిన్ అయినందుకు వారికి వారి మిత్ర బృందానికి ధన్యవాదాలు. ముత్తాబత్తుల సుబ్బారావు గారు మరియు ముత్తాబత్తుల బిషప్, ముత్తాబత్తుల కళ్యాణ్, ముత్తాబత్తుల సహదేవుడు, తోటకూర వీర వెంకట సత్యనారాయణ, కోటిపల్లి వెంకన్న వీళ్ళందరూ కూడా పాత వీరంపాలెం నుంచి జాయిన్ అవ్వడం జరుగుతుంది. వారికి అందరికీ కూడా తెలుగుదేశం పార్టీ తరఫున ఆహ్వానం పలుకుతూ కండువాలు వేసుకుని దయచేసి కింద లైన్లో నుంచుంటే రంగంపేట గ్రామ శాఖ ఆధ్వర్యంలో అలాగే బొంతు వెంకటేశ్వరరావు గారి సారథ్యంలో ఈరోజు ఇక్కడ శెట్టిబలిజ సోదరులు జాయిన్ అవుతున్నారు. బొంతు వీర వెంకట సత్యనారాయణ గారు, పితాని శ్రీని గారు, బొంతు శ్రీనివాస్ గారు, చొల్లంగి వెంకటేష్ గారు, నడిపించు నాని నడిపించే చొల్లంగి వెంకటేష్ గారు, గొల్లపల్లి శ్రీని గారు, గొల్లపల్లి శివ గారు, సూరంపూడి శ్రీని గారు, కుక్కల వీరబాబు గారు, బొంతు రాంబాబు గారు, దంగేటి శ్రీనివాస్ గారు, దినేష్ గారు, వీరందరినీ కూడా వచ్చి కండువాలేశ్వరి పార్టీలో జాయిన్ అవ్వాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. వీరందరికీ కూడా తెలుగుదేశం పార్టీ తరఫున ధన్యవాదాలు, స్వాగతం పలుకుతున్నాం.